అనగనగా ఒక అందమైన దట్టమైన అడవి. ఆ అడవిలో ఎన్నో రకాలైన జంతువులు, పక్షులు నివాసం ఉంటూ ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో కాకి, పిచ్చుక అనేవి రెండు ఎంతో స్నేహంగా ఉండేవి. అది వర్షాకాలం కావడంతో పిచ్చుక మరియు కాకి త్వరగా వాటి నివాసాలకి వెళ్ళిపోయాయి. అనుకోకుండా ఒకరోజు బాగా గాలి వీచి వర్షం పడడంతో పిచ్చుక గూడు అనేది నేల మీద పడిపోయింది. దానితో ఏం చేయాలో అర్థం కాక పిచ్చుక తన పిల్లల్ని తీసుకొని కంటతడి పెట్టుకుంటూ తన స్నేహితురాలు అయిన కాకి గూటి దగ్గరకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళి తన గూడు పడిపోయిందని జరిగిన విషయం అంతా వివరించింది. దయచేసి ఈ వర్షం తగ్గేంత వరకు నీ గూటిలో నాకు నా పిల్లలకి ఆశ్రయం ఇవ్వు. వర్షం తగ్గిన వెంటనే నేను నా పిల్లల్ని తీసుకొని గూడు వెతుక్కుంటూ వెళ్ళి కొత్త గూటిని పెట్టుకుంటాను అని చెప్పి ఎంతో బ్రతిమాలుతుంది. కానీ కాకి ఎలా ఎలాంటి దయ కానీ చూపించకుండా, నాకు నా పిల్లలకే ఈ గూడు సరిపోవట్లేదు, ఇక నీకేమిస్తాను, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి పిచ్చుకను వెళ్ళిపోమ్మని చెప్తుంది. ఇక చేసేది ఏమీ లేక పిచ్చుక కన్నీరు పెట్టుకుంటూ అక్కడి నుంచి తన పిల్లల్ని తీసుకొని వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోయి పిచ్చుక ఒక దట్టమైన వర్షానికి కానీ ఎలాంటి గాలికి కానీ గూడు పడిపోకుండా గట్టిగా తన గూడుని నిర్మించుకొని సంతోషంగా తన పిల్లలతో ఉంటుంది. అలాగే అనుకోకుండా మరొక రోజు కూడా గాలి వాన వీచడంతో కాకి నివసిస్తున్న గూడు అనేది గాలి బాగా వీచడంతో కింద పడిపోతుంది. తనకి ఏం చేయాలో అర్థం కాక తన తోటి కాకి గూట్ల దగ్గరకు వెళ్ళి తనకు కొంచెం నివాసం ఇవ్వమని, తన పిల్లలు వర్షంలో తడుచుకుంటూ ఏడుస్తున్నాయని ఎంతో బ్రతిమాలుతుంది.
కానీ ఏ
కాకులు కూడా తనకు తన పిల్లలకు ఆశ్రయం ఇవ్వడానికి ఇష్టపడవు. ఇక చేసేదేమీ లేక కాకి తన పిల్లల్ని తీసుకొని పిచ్చుక ఉన్న గూటి దగ్గరకు వెళ్తుంది. పిచ్చుక దగ్గరకు వెళ్ళి తను ఎంతో పొరపాటు చేశానని, దయచేసి ఈ వర్షంలో తనకి ఆశ్రయం ఇవ్వమని పిచ్చుకను కోరుకుంటుంది. పిచ్చుక జరిగినది ఏది మనసులో పెట్టుకోకుండా ఆశ్రయం కోసం వచ్చిన కాకికి ఎంతో సంతోషంగా తన గూటిలో స్థలం ఉందని, తాను తన పిల్లలు వర్షం తగ్గేంత వరకు సంతోషంగా తన గూటిలో ఉండొచ్చు అని చెప్పి ప్రేమగా తనని గూటిలోనికి ఆహ్వానిస్తుంది. కానీ కాకి తాను చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని తాను ఎంతో పాపం చేశానని తను చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని చాలా బాధపడి సిగ్గుతో తలదించుకుంటుంది.
అప్పుడు కాకి పిచ్చుకతో ఇలా అంటుంది, నన్ను క్షమించు, వర్షంలో ఎంతో కష్టపడి నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నీకు ఎలాంటి సహాయం చేయలేదు. అయినా అదంతా మనసులో పెట్టుకోకుండా ఈ కష్ట సమయంలో నాకు నా పిల్లలకి సహాయం చేస్తున్నావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంటూ చెప్పింది. అప్పటి నుంచి తన పిల్లలతో ఆ అడవి మొత్తం ఎంతో సంతోషంగా ఎగురుకుంటూ చెట్ల కొమ్మలపై ఆడుకుంటూ తన జీవనాన్ని సంతోషంగా సాగించాయి. ఈ కథలోని నీతి: ఎదుటివారు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు మన వంతు సహాయం మనం చేయాలి. Thank you for watching. Please do subscribe and.